జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
హుజరాబాద్ పట్టణంలో కోతులు బీభత్సం సృష్టిస్తున్నాయి. రోజుకు ఏదో ఒక చోట దాడి చేసి మనుషులను గాయపరుస్తున్నాయి. గత కొన్ని రోజుల క్రితం సుదర్శన్ అనే వ్యక్తి కోతుల దాడి కారణంగా మృతి చెందగా, ప్రభుత్వ ఉపాధ్యాయుడు కోతుల దాడిలో గాయపడ్డాడు. తాజాగా పట్టణంలోని పోచమ్మవాడకు చెందిన సారయ్య అనే వ్యక్తిపై కోతుల గుంపు దాడి చేయగా తీవ్ర గాయాలయ్యాయి. ఉదయం సమయంలో ఇంటి సమీపంలో ఉన్న కిరాణా షాప్ నుంచి పాలు తీసుకునే క్రమంలో ఒకేసారి వచ్చిన కోతుల గుంపు దాడి చేసింది. దీంతో కాలుకు తీవ్ర గాయాలు కాగా హుజురాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిత్యం కోతుల బెడదతో బయటికి రావాలంటేనే భయమవుతుందని, ఇప్పటికైనా కోతుల బారి నుంచి తమను కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
కిరాణా షాప్కు పాలకు పోతే అక్కడ ఇరవై ఇరవై ఐదు కోతులు పాలు తీసుకొని వస్తా అంటే నా మీద ఎంబడి పడి అందులో రెండు ఈ పిక్క కాలు పిక్క కండ కండ రెండు తీసింది. తీసి అడ్డం పడతా అంటే వాళ్ళిద్దరు ముగ్గురు వచ్చి కాపాడింది. కాపాడి ఇంటికి తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చిన వల్ల మా అబ్బాయి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయి ఇంజక్షన్లు ఇచ్చిండు. ఇవన్నీ కట్టి బ్యాండేజ్ చేసినా కూడా బెడ్ బ్లీడింగ్ అవుతుంది, రక్తం బాగా పోయింది. వీడికి వచ్చిన మళ్ళా మళ్ళీ తీసుకుపోయింది, బ్లీడింగ్ అవుతుంది. మళ్ళీ పోతే మళ్ళా రెండోసారి మళ్ళీ పట్టేసిండు. దాదాపు ఇరవై ఇరవై ఐదు కోతులు ఎప్పటికి తిరుగుతానండి. మీరు అధికారులు మంచిగా పట్టించుకొని కోతుల బెడద లేకుండా చేయాలి. జనాన్ని జనాన్ని సురక్షితంగా ఉండేటట్టు చూడాలి. ఈ కోతుల బెడదతోని చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఈ పోచమ్మ వాడకు. అది మంచి మన అధికారులు కానీ అది కానీ గవర్నమెంట్ కానీ సీఎం కానీ పట్టించుకొని అందరికీ మంచి చేయాలని కోరిక.